Hi hello friends, welcome back to Charitha Naidu channel. ఈరోజు రెసిపీ వచ్చేసి దోసకాయ పచ్చడి నా స్టైల్లో. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు, పచ్చిమిర్చి వేసి మంచిగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత బాగా చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా చింతపండు, వెల్లుల్లిపాయలు, ముందుగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, కొద్దిగా నీళ్ళు వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ను దోసకాయ ముక్కలు వేసి బాగా కలపాలి. ఉప్పు చూసుకొని సరిపోకపోతే కొంచెం వేసుకోవాలి. మళ్ళీ స్టవ్ వెలిగించుకొని పోపు కోసం ఒక గిన్నె పెట్టుకోవాలి. 2 చెంచాలు ఆయిల్ వేసి కాగిన తర్వాత పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసుకోవాలి. పోపు వేగిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసి 5 నిమిషాలు మగ్గనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, దోసకాయ పచ్చడి రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.